చంద్రబాబు హయాంలో ప్రభుత్వం నుంచి డిస్కమ్లకి ఎంత ఇచ్చాడు సబ్సిడీ కింద? పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు. కేవలం పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు ఇచ్చాడు. దానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డిస్కమ్లకు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, మా హయాంలో, మా ప్రభుత్వ హయాంలో నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చాం. చంద్రబాబు హయాంలో పదమూడు వేల రెండు వందల యాభై ఇస్తే అంతకన్నా దాదాపుగా నాలుగు రెట్లు అధికంగా నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. రైట్? మీకు రాసే ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు హయాంలో ఇదిగో పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చాడు డిస్కంలకు అని చెప్పి రాయగలిగే ధైర్యం ఉందేమో రాయండి. రాయలేరు. కాబట్టి కనీసం ఈ వివరాలు ప్రజలకు తెలియజేయాలి కాబట్టి ఇవన్నీ పెట్టాం. దానితో పాటు చంద్రబాబు నాయుడు నిర్వాకం కూడా ఒక్కసారి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనుగోలు చేశాం. చంద్రబాబు హయాంలో సౌర విద్యుత్ మీద సౌర విద్యుత్ మీద కొనుగోలు చూస్తే ఒక్కసారి కళ్ళు తిరుగుతాయి. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ దగ్గర నుంచి అన్నిటి విషయంలో కూడా ఒక్కసారి అది కూడా చూపిస్తాను మీకు. పీపీఎల్ పేరుతో ఏ విధంగా బాబు జమానాలో అవినీతి జరిగిందనేటువంటిది ఒక్కసారి చూడండి. రెండు వేల పద్నాలుగులో ఏకంగా ముప్పై పీపీఎల్ ఎంటర్ అయ్యాడు ఒకటేసారి. దానికి సంబంధించి ఆరు వందల నలభై తొమ్మిది మెగావాట్లకు సంబంధించి ఆరు రూపాయల నలభై తొమ్మిది పైసలు, three percent escalation cost every ఇయర్తో పోల్చుకుంటే ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు. అదేవిధంగా రెండు వేల పదిహేనులో ఎంటర్ అయినటువంటి అగ్రిమెంట్కి సంబంధించి రెండు వందల యాభై మెగావాట్స్కి సంబంధించి ఐదు రూపాయల తొంభై ఆరు పైసలు కొనుగోలు చేశాడు. ఈరోజు రెండు వేల పద్నాలుగు వరకు పదకొండు పీపీఏలు ఉంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిదికి ముప్పై ఐదు పీపీఏలు వచ్చాయి. అదేవిధంగా యూనిట్ గరిష్ట ధర ఎంతవరకు పోయింది? ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు పోయింది. మీరు చేసుకున్నటువంటి ఒప్పందాలు ఎన్ని సంవత్సరాలు? ఇరవై ఐదేళ్ల పాటు ఒప్పందాలు చేశారు. కానీ సెకీతో వైఎస్ఆర్సీపీ హయాంలో చేసుకున్నటువంటి ఒప్పందం సంబంధించినటువంటి యూనిట్ ధర ఎంత? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. ఇప్పుడు సమాధానం చెప్పండి, ఎవరిది అవినీతి? చంద్రబాబు నాయుడు అవినీతా, జగన్మోహన్ రెడ్డి గారిది అవినీతి? అదేవిధంగా మరొకటి కూడా చూపిస్తాను. ఈరోజు ఇది చూస్తే దీనికి సంబంధించి విండ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్. ఇంతకుముందు మనం చూసినటువంటి వచ్చి సోలార్ పవర్, ఇది విండ్కి సంబంధించి రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు ఎంఓఎల్ చేశాడు, పీపీఎల్ చేశాడు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ఎంటర్ అయ్యాడు. రెండు వందల ఎనభై ఒకటి పాయింట్ ఆరు మెగావాట్లు, యూనిట్ రేట్ ఎంత? దాదాపుగా నాలుగు రూపాయల డెబ్బై పైసలు. రెండు వేల పద్దెనిమిది దగ్గరికి వస్తే రెండు పాయింట్ మెగా మూడు మెగావాట్లు చేస్తే నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు. అంటే రెండు వేల పదిహేను వరకు దీని మీద తొంభై ఒక్క పీపీఎల్ ఉంటే రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్యలో నూట ముప్పై మూడు పీపీఎల్ కుదుర్చుకున్నాడు. మొత్తం మీరున్నటువంటి లిస్టు ప్రకారం పైనుంచి కింద వరకు చూడండి, నూట ముప్పై మూడు పీపీఎల్. ఆయన గరిష్ట ధర ఎంత? నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు గరిష్టంగా ఇచ్చినటువంటి ధర. ఎన్ని సంవత్సరాలకు ఒప్పందాలు? ఇరవై ఐదేళ్లతో ఒప్పందాలు. మనం కుదుర్చుకున్నటువంటి రేట్ ఎంత? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. దీని మీద చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పగలడా? మరి ఎవరు అవినీతి పరుడు? చంద్రబాబు నాయుడు అవినీతి పరుడా? దాదాపుగా నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు కొన్నటువంటి చంద్రబాబు నాయుడు అవినీతి పరుడా? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడా? దానికి సమాధానం చెప్పాలి పత్రికలు, చంద్రబాబు నాయుడు. కాబట్టి ఒక్కసారి చూస్తే బాబు హయాంలో గరిష్ట యూనిట్ ధర ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసల వరకు ఉన్నాడు.
ఒక యూనిట్ ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు కొన్నాడు. మనం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే యూనిట్ కొన్నాం. తర్వాత విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి దాంట్లో బాబు ఏ విధంగా లంచాలు తీసుకొని మాట్లాడే దానికి దిగిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏపీఈఆర్సీ టారిఫ్ ప్రకటించింది. పవన్ విద్యుత్కు సంబంధించి నాలుగు రూపాయల అరవై మూడు పైసలు, సోలార్కి సంబంధించి ఐదు రూపాయల తొంభై పైసలు. కానీ దాని తారీఫ్తో పోల్చుకుంటే ఈరోజు మనం తీసుకున్నటువంటి సెకీతో వైఎస్ఆర్సీపీ తీసుకున్నటువంటి ఒప్పందం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. అంటే ఎవరు అవినీతికి పాల్పడ్డారు, ఎవరు ప్రజల మీద భారం మోపారు, ఎవరు ప్రజల సొత్తు పీపీఆర్ రూపంలో దోచుకున్నారు, ఎవరు కాలంలో అవినీతి పడ్డారని కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు మనం చూపిస్తున్నటువంటి ఆధారాలు. అదేవిధంగా ఒక్కసారి చూస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు నోరో మరి ఏం మాట్లాడుతున్నారో తెలియటం లేదు, కానీ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చాలా ఎక్కువ అన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాడు రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వ సంస్థతో. ఆ రోజు సదర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఈరోజు ఒప్పందం చేసుకుంది. ఐదు వందల మెగావాట్లు కొనుగోలు చేస్తే ఆ రోజు యూనిట్ నాలుగు రూపాయల యాభై పైసలకు ఒప్పందం చేసుకుంది. ఆ రోజు తప్పుపట్ల ఎవరు, ఎందుకంటే అది కేంద్ర ప్రభుత్వ సంస్థ చేసుకున్నటువంటి కాబట్టి నువ్వు నాలుగు రూపాయల యాభై పైసలు చెల్లిస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయల నలభై తొమ్మిది ఇస్తే దీంట్లో అవినీతి ఎక్కడుంది? కొద్దిగా పైకి బలి, దీంట్లో అవినీతి ఎక్కడుంది? పైకి పైకి అయ్యా, దీంట్లో అవినీతి ఎక్కడ కనపడుతుంది? కాబట్టి నువ్వు చేసుకున్నప్పుడు నీకు చేతకాక నాలుగు రూపాయల యాభై పైసలకు చేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయలు తగ్గించి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకు చేసుకుంటే ఆ రోజు నువ్వు తీసుకున్నప్పుడు మాత్రం అవినీతి కాదన్నావు, ఈ రోజు మాత్రం రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు అంటే అవినీతి అన్నావు. నెక్స్ట్ ఈరోజు ఒక్కసారి చూద్దాం విద్యుత్ రంగాన్ని చంద్రబాబు నాయుడు ఏ విధంగా కుప్పకూల్చాడు అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ పథకం కింద దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు బకాయిలు పెట్టాడు. రెండు వేల పద్నాలుగు మధ్య పంతొమ్మిది మధ్య నువ్వు పెట్టినటువంటి బకాయిలు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు. విద్యుత్ తయారు చేసినటువంటి వాళ్ళకి, సప్లై చేసినటువంటి కంపెనీలకు సంబంధించినటువంటి దాంట్లో ఎంత బకాయిలు పెట్టావు? ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై ఒక్క కోట్లు. సబ్సిడీ కిందేమో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఎగ్గొట్టావు. ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై ఒక్క కోట్లు సంబంధించి ఆ కంపెనీలకు సంబంధించినటువంటి బకాయిలు చేసావు. కుప్ప కూలిపోయే బకాయిలు పెట్టినందువల్ల ఆ కంపెనీలు డిస్కంలు మొత్తం. అటువంటిది ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు కోట్ల నుంచి ఈరోజు విద్యుత్ రంగంలో అప్పులు కానీ బకాయిలు కానీ ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను కోట్లకి చేర్చాము. కాబట్టి ఈ పాపంలో బాబు కుదుర్చుకున్న పీపీఏల వాటా ఉందా లేదా? దానివల్ల ఈరోజు ఆ స్థాయికి ఎదిగిందా లేదా? డిస్కంలు కుప్పకూలిపోయాయి, నువ్వేమో నీ అవినీతితో లాభపడ్డావు, కానీ దాన్ని కప్పిపుచ్చుకున్న దానికి తక్కువ రేటుకు ఉన్నటువంటి వాళ్ళ మీద ఈరోజు నువ్వు బురద జల్లేటువంటి ప్రచారం చేస్తున్నావు. కాబట్టి ఇదంతా అవినీతి కాదన్నట్టుగా ఎల్లో మీడియా ప్రచారం చేయడం అనేటువంటిది సిగ్గు చేయటం అనేటువంటి విషయం. ఈరోజు రెండు రూపాయల నలభై తొమ్మిదికి పంపిణీ చేస్తామని చెప్పి సెకీ లేఖ రాసింది. టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిస్తే అతి తక్కువగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు వస్తే టెండర్లలో ఆ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు బయట వ్యక్తుల దగ్గర కొనుక్కుంటే ఇదిగో ఇట్లాంటి పనికి మాలిన వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఉంది, బాధ్యత ఉండదు. కాబట్టి solar energy corporation of India ద్వారా కొనుగోలు చేస్తే బాధ్యత ఉంటుంది రెండు ప్రభుత్వాల మధ్య, కేంద్ర ప్రభుత్వ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వ ఒప్పందం అత్యంత పారదర్శకంగా ఉంటుందని చెప్పి చెప్పి మీరు టెండర్లలో అతి తక్కువగా వచ్చినటువంటి రేట్ ఏదైతే ఉందో మీరు ఖరారు చేయాల్సినటువంటి రేటు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము ఇస్తాము అని చెప్పి చెప్పి రాస్తే దానికి ఆదాని లేక సెకి సంతకం అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి. కాబట్టి నేరుగా ఆ రేటుకే మేము ఇస్తామంటే ఆ రేటుకే విద్యుత్ పంపిణీ చేస్తామని కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకి ముందుకొస్తే దాంట్లో ఎక్కడ నష్టం ఉందో ఎక్కడ అవినీతి ఉందో అర్థం కానిటువంటి పరిస్థితి. ఎన్నికల ముందు నుంచే తప్పుడు ప్రచారం మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు. దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక పథకం ప్రకారం అంతర్రాష్ట్ర విద్యుత్ సరఫరా ఛార్జీలు ఉంటాయి. అంటే ఇందాక మనం చెప్పినట్టుగా ఐఎస్టీసీ మినహాయింపు ఈరోజు ఇచ్చినటువంటి దాంట్లో క్లియర్గా ఇచ్చింది రెగ్యులేటరీ కమిషన్ ఉండదు అని చెప్పి చెప్పిన, వేవర్ ఇచ్చారు అని చెప్పి చెప్పింది. అటువంటిది దాంట్లో రెండు రూపాయల నలభై తొమ్మిది కాదు, అంతా అయ్యేటప్పటికి మొత్తం కలిపితే ఐదు రూపాయల డెబ్బై మూడు పైసలు వస్తుందని చెప్పి చెప్పి రాశారు. ఒక ఆరోపణ అంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కాదు, దానికి ఐఎస్టీఎస్లు లాసెస్ అన్ని కలుపుకుంటే ఐదు రూపాయల డెబ్బై మూడు పైసలు వస్తాయి. ఒక ఆయన రాశాడు రాజస్థాన్ నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళకంతా అక్కడ వాళ్ళకి ఆదాయం వస్తుందని చెప్పి చెప్పి రకరకాలైనటువంటి కథనాలు ఏదో ఒకటి ఉన్నవి లేనట్టుగా లేని ఉన్నట్టుగా రాసేటువంటి వాటిలో భాగం. కాబట్టి నీ ప్రభుత్వంలో ఏం జరిగింది, మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు అనేటువంటి ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు చూపించాం. కాబట్టి నువ్వు తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలు కూడా, సోలార్కు సంబంధించి నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ అన్ని నిర్ణయాలకు సంబంధించి నువ్వు కొనుగోలు చేసినందువల్ల ఈరోజు డిస్కంలు కుప్పకూలిపోయి విద్యుత్ రంగమే కుదేలేటువంటి పరిస్థితి ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించి ఏపీఈఆర్సీ విడుదల చేసినటువంటి తారీఖును మనం చూసాం. నాలుగు రూపాయల అరవై మూడు పైసలు ఈరోజు యూనిట్ ప్రైస్ విండ్ పవర్కి, అదేవిధంగా ఐదు రూపాయల తొంభై పైసలు సోలార్ యూనిట్కి ఉన్నారు. కాబట్టి నేను ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు నుంచి ఇటువంటి అబద్ధాలు చెప్పడం, ఇప్పుడు కూడా అదే అబద్ధాలు సృష్టించి ఆ అబద్ధాల మీదనే పాలన నడపాలనుకునేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన, అబద్ధం సృష్టించడం అయిపోయిన తర్వాత కూడా ఈ రోజు కూడా ఆ అబద్ధాల మీదనే నీ నడక కొనసాగించడం, ఆ అబద్ధాల పాపాల మీదనే నీ పాలన కొనసాగించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఏడాది అయిపోయింది, నువ్వు ప్రజలకు చేసింది శూన్యం. ఎన్ని రకాలైనటువంటి నిందలు వేసావు, కల్తీ లడ్డు విషయంలో, నెయ్యి విషయంలో నువ్వు చెప్పు, నీ మెడకే తగులుకున్నది సెల్ఫ్ గోలు వేసుకున్నావు, అన్ని రకాల నువ్వేదో భంగపాటు చేయాలి మమ్మల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరచాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అవినీతి మరకంటించాలనేటువంటి ఆలోచనతో నీ చేతులు కాల్చుకుంటున్నావు, నువ్వు ప్రజల్లో నవ్వు పాలు నవ్వులు పాలవుతున్నావు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎన్ని రోతరాతలు ఎంతమంది రాసినా, ఎన్ని కథనాలు వినిపించినా చూపించినా జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు.